ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గర కూరగాయల కోసం అని చెప్పేసి నేను విత్తనాలు అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది సోర, బీర, కాకర, బెండ, అలచంత. ఇప్పుడు నేను ఇట్లను ఇప్పి చూపిస్తా, మీరైతే చూడొచ్చు. ఇది ఒక్కొక్కటి ఇరవై రూపాయలు పడింది ప్యాకెట్. ఇరవై రూపాయలు విత్తనాల షాప్లో మనకి ఈ విధంగా అయితే వాళ్ళు కట్టి ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు మీరు, ఇవన్నిట్లను ఒక పూట ఎండ పోసుకొని పెడితే బాగా వస్తాయి. ఇది బీర విత్తనాలు, నెక్స్ట్ వచ్చేసి బెండ విత్తనాలు. ఇవన్నీ కూడా హైబ్రిడ్ విత్తనాలు ఫ్రెండ్స్, కొంచెం మంచిగా కాస్తాయని చెప్పేసి హైబ్రిడ్ తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇది కాకర. కాకర అయితే ఇరవై రూపాయలకు ఎన్ని ఇత్తులు పెట్టిండో చూడొచ్చు మీరు. ఇది సోర. ఈ మూడు కూడా తీగ జాతికి సంబంధించినవి, ఈ నాలుగు కూడా. ఇది అలసంత, ఇది కూడా తీగ జాతే. మన ఇంటి దగ్గర పెరట్లో పెట్టడానికి అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇది అలసంత. నాలుగు రకాలు. ఇంకొకటి గంతే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు రకాలు తీసుకురావడం జరిగింది. ఇంకా చిక్కుడు మన దగ్గరనే ఉన్నాయి, ఇంతకుముందు పెట్టిన చిక్కుడు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి టమాటా నార తీసుకొచ్చుకోవడం తీసుకొచ్చుకొని పెట్టడం జరుగుతుంది. మిరప కూడా నార తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. సో ఇవైతే మన ఇంటి అవసరాల కోసం విత్తనాలు అయితే నేను తీసుకొచ్చాను. వీటిని ఒక రోజంతా మంచిగా ఆరబెట్టి వర్షం పడే రోజు పెట్టుకున్నట్టయితే మంచి మొలకన మొలక అనేది వస్తుంది, మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. వీటిలో కొన్ని ఒక పబ్బులు తీసుకొచ్చి మండలతో అట్నే పబ్బులు వాతి తీగని పబ్బుల మీద ఎక్కిస్తే మన ఇంటి అవసరాలకు సరిపోయే కూరగాయలు ఇవి కాస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.